కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ బీజేపీ సీనియర్ నేత నాయకోటి పవన్ జన్మదిన వేడుకలో హర్ష మధ్య ఘనంగా నిర్వహించారు ఉదయం నుంచి వారి నివాసం వద్ద పార్టీ కార్యకర్తలు అభిమానులు మహిళా నేతలు యువత డివిజన్ స్థాయి నాయకులు భారీ సంఖ్యలో చేరుకున్నారు పవన్ కోషి అల్వాలు కప్పి పుష్పగుచ్చాలు సమర్పించి కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నాయకోటి పవన్ బీజేపీ పట్ల నిబద్ధత ప్రజల పట్ల సేవాభావంతో కూడిన ఆయన కార్యకలాపాలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయన్నారు పార్టీకి ఎంతగానో సేవలు అందిస్తున్న పవన్ కు ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలంటూ కోరుకుంటున్నారు తెలిపారు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించగా స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రోజు మన డివిజన్ నాయకోటి పవన్ కుమార్ మన కొత్తపేట అన్నగారి పవన్ కుమార్ అన్నగారి జన్మదిన స్పెషల్ శుభాకాంక్షలు నా జన్మదిన సందర్భంగా నాయకులే కానీ కార్యకర్తలు అనే కాలనీ వాసులు అందరూ కూడా రాశ్రయించి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఎన్నో జన్మలు చేసిన తుత్తో ఈరోజు ఇలాంటి కార్యకర్తలు నాకు అదృష్టంగా దొరకడం అదేవిధంగా కార్నివాసులు దొరకడం నాకు సంతోషాన్ని వచ్చింది కనివిన ఎన్నికల్లో ఈరోజు ఒక పండుగ వాతావరణం కొత్తపేటలో తయారు చేసిన నా కార్యకర్తల నాయకులకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరింత వారు ఇంకా నాకు శక్తి ఈ కార్యక్రమం ద్వారా ఇంకా శక్తిని ఎందుకంటే ఈ కొత్తపేట డివిజన్ అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి శక్తిని ఇంకా కూడగట్టి నాకు ఇచ్చి ముందుకు ముందుకోమని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా జైన్ నాయకత్వం